అందరికీ నమస్కారం. పత్రిజీ ధ్యాన మహాయాగం ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశీస్సులతో స్వర్ణమాల పత్రి మేడం మార్గదర్శకత్వంలో పత్రిజీ ధ్యాన మహాయాగం డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ నుండి థర్టీ ఫస్ట్ వరకు కైలాసపూర్లో జరుగుతూ ఉంది. సో దీని గురించి తెలియజేయడానికి సీనియర్ పిరమిడ్ మాస్టర్ మీర్పేట నుండి Mrutyunjaya Rao గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
అందరికీ ఆత్మ ప్రణామాలు.
సార్ ముందుగా మీ పరిచయం.
నా పేరు Mrutyunjaya Rao, నేను మీర్పేటలో ఉంటాను. రెండు వేల పన్నెండు వరకు ప్రభుత్వ ఉద్యోగంలో సర్వీస్ చేశాను. పదకొండులో ధ్యానం గురించి పరిచయం అయింది. మా గురువు గారు అంటే మా భార్య, మా సతీమణి. పన్నెండు నుంచి మటుకు ప్ర ప్రతి కార్యక్రమానికి అటెండ్ అవ్వటం ధ్యాన మార్గంలో ఉన్నాను.
ధ్యాన మార్గంలో ఉన్నారు.
మా ఇంట్లో పదిహేడులో పదిహేడులో గ్రౌండ్ పిరమిడ్ ఒకటి నిర్మించుకున్నాం. దానికి పత్రిజీ గారు ఇచ్చేసి ఇనాగ్రేషన్ చేశారు. ప్రస్తుతం అందులో ప్రతిరోజు రెండు మూడు గంటలు, నాలుగు గంటలు, ఐదు గంటలు సమయం లేదు, వీలున్నప్పుడల్లా పోయి చేస్తూనే ఉంటాను. నేనేంటి, మా భార్య ఏంటి, ఇంకా చుట్టుపక్కల వాళ్ళు కూడా వీళ్ళు చేసుకుంటా ఉన్నారు.
సో పత్రిజీ ధ్యాన మహాయాగం గురించి చెప్పండి సార్.
ధ్యానం గురించి విస్తృతంగా ప్రతి మానవుడికి తెలియాలంటే ఈ జ్ఞానమా యాగం అనేది ప్రతి సంవత్సరం జరపవలసిందే. దీనివల్ల ప్రతి మనిషి ఏ స్థితిలో ఉన్నాడు, వారి యొక్క ఆత్మస్థితి ఎక్కడ వరకు ఉంది, ఆత్మజ్ఞానాన్ని వృద్ధిపరచుకోవడానికి ఈ జ్ఞా జ్ఞానమహాయాగం ప్రతి ఒక్కరికి సహాయపడుతుంది.
కైలాసపురి గురించి చెప్పండి సార్.
మాటలు రావట్లేదు, ఎందుకంటే అటువంటి అద్భుతమైన పిరమిడ్ ఎంతమంది శ్రమ పడి దాన్ని నిర్మించారు. పత్రిజీ గారి ఆశయాలకు నచ్చిన విధంగా నిర్మాణం జరిగింది. అందులో ఎంతమంది పాల్గొన్నారు, శ్రమ రూపేణ, వస్తు రూపేణ, ధన రూపేణ. అందులో భాగంగా మా మా ఉడతా భక్తి సహాయం కూడా చేయడం జరిగింది.
సో పత్రిజీ ధ్యాన మహాయాగంలో ధ్యానంతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయా?
ఉంటాయి మేడం. ప్రతి ప్రతి మనిషిని ఆకర్షించే రకంగా అక్కడ ప్రతి కార్యక్రమం ఉంటుంది. కాబట్టి అందరూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో ఈ యజ్ఞాలు యాగాల్లో పాల్గొన్నప్పుడు మీలో వచ్చిన మార్పు ఏంటి సార్?
ఆత్మశక్తిని వృద్ధిపరుచుకుంటూ ఉన్నాను మేడం.
సో పత్రిజీ గురించి చెప్పండి.
పత్రిజీ గురించి అంటే నా చిన్నతనం చిన్నతనం అంటే నేను క్రికెట్ ఆడేవాడిని మేడం. క్రికెట్ ఆడినప్పుడు సార్ కూడా క్రికెట్ ఆడారు.
ఓకే.
ఇప్పుడు టీవీ టవర్ ఉంది కదా, అక్కడ ఇదివరకు టీవీ టవర్ లేనప్పుడు గ్రౌండ్ ఉండేది. సార్ వాళ్ళ ఇల్లు అక్కడే దిల్సుఖ్ నగర్కి దగ్గరలో ఉండేది, అంబర్పేటలో ఉండేవాళ్ళు.
అంబర్పేటలో ఉండేది.
అక్కడికి వచ్చేవాళ్ళు, ఆడేవాళ్ళు. మేము కూడా మలక్పేట కాలనీ క్వార్టర్స్లో ఉండేవాళ్ళం.
ఓకే.
అంటే అప్పుడు పత్రిజీ గారిని నాకు తెలియదు. ఇప్పటికి అప్పటికి చాలా తేడా ఉంది. సారు బాడీ వెకెట్ చేసిన తర్వాత కొన్ని ఫోటోలు చూడటం జరిగింది. అప్పుడు రికలెక్ట్ అయింది, సార్ తోటి నేను క్రికెట్ ఆడాను. నా అది స్వీట్ మెమరీ.
అది మీకు ఒక స్వీట్ మెమరీ అన్నమాట.
ఉప్పల్లో డ్యూయల్ పిరమిడ్స్, గ్రౌండ్ పిరమిడ్, ఇంటి మీద కట్టిన పిరమిడ్ ఇనాగ్రేషన్ అప్పుడు ఫస్ట్ టైం సార్ని కలవడం జరిగింది మేడం. అది సార్ పరిచయం. ఇంకోటి, మా ఇంట్లో పిరమిడ్ కట్టినప్పుడు నేను ఊర్లో లేకుండా మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడని అక్కడికి వెళ్ళడం జరిగింది. సార్కి ఇన్వైట్ చేసినప్పుడు ఒకసారి కలిసినప్పుడు వస్తాను, చూస్తాను, చేస్తాను అన్నారు. నా అబ్సెన్స్లో జరిగింది, కానీ నేను పూర్తిగా తిలకించాను మీడియా ద్వారా, ఆయన వాట్సాప్ ద్వారా.
ఓకే. సో మరి మీరు ఎప్పుడు శాకాహారి అయ్యారు సార్?
నాకు మొదటి నుంచి ఇష్టం లేదండి. పెళ్ళైన కొత్తలో, నాది ఎనభై రెండులో పెళ్ళైంది. అల్లుడికి కొంచెం బాగా పెట్టాలి, బాగా లవ్ చేయాలన్న ఉద్దేశంతో పెట్టేవాడు, కానీ నాకు సహించేది కాదు. కానీ ధ్యానంలో వచ్చిన తర్వాత మటుకు దాని జోలికి పోలేదు అది మటుకు. ఇంకోటి, ఇప్పుడైతే ఎవరన్నా వండుతున్న స్మెల్ కూడా కొంచెం వామిటింగ్ సెన్సేషన్ లాగా అనిపిస్తుంది. దానికి మటుకు నేను అగెనెస్ట్. మా ఇంట్లో శాకాహారమే నో అనమాట.
ఓకే. ఇప్పుడు పత్రిజీ ధ్యానం మహాయాగానికి రావాలి అంటే ట్రాన్స్పోర్టేషన్ అంతా ఈజీగానే ఉంటుందా సార్?
ట్రాన్స్పోర్టేషన్ ఆర్టీసీ బస్సులు ఉన్నాయి. నేనైతే కారులో వెళ్తానండి. నేను వెళ్ళేటప్పుడు నాతో పాటు ఎంతమంది పడతారో ఒకరిని ఎక్కువే కూర్చోబెట్టుకొని తీసుకెళ్తుంటాను.
ఓకే.
పది రోజులు ఉంటాం కాబట్టి పది రోజులు ఉండేవాళ్ళు జనరల్గా నాతో వస్తారు. ఏమన్నా అర్జెన్సీ అంటే ఒక్కసారి ఏర్పడింది, ముందు రావటం, మళ్ళీ వెళ్ళటం, అప్పుడు రావటం, పికప్ డ్రాపులు.
సో ఫైనల్గా మరి ఈ యాగం గురించి మీరు ఇచ్చే మెసేజ్?
యాగంలో ప్రతి ఒక్కళ్ళు ఆత్మపరంగా వృద్ధి చెందాలి అంటే యాగాన్ని ప్రతి ఒక్కరూ ఇచ్చేసి కడ్తాల్లో జరిగే ఇరవై ఒకటి డిసెంబరు నుంచి ముప్పై ఒకటి వరకు జరిగే ఈ యాగానికి ప్రతి ఒక్కళ్ళు ఇచ్చేసి ఆ యాగాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
Thank you sir, thank you so much.
Thank you madam.
ఎంతో అద్భుతంగా, ఎంతో చక్కగా పత్రిజీ ధ్యాన మహాయాగం యొక్క విశిష్టతను తెలియజేసినందుకు thank you so much.
Thank you. Thank you madam.
So విన్నారు కదండి, పత్రిజీ ధ్యాన మహాయాగం ఎంతో అద్భుతంగా జరగబోతోంది. ఒక సాధకుడికి యజ్ఞము, యాగము ఎలా ఉపయోగపడతాయని ఎంతో చక్కగా తెలుసుకున్నాం. మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.